అందరికీ నమస్కారం. నేను మీ దేవి. ప్రేమ కలవరం 10వ భాగం. రచయిత శ్వేత సాయి గారు. ఇప్పుడు ఎందుకు హెడ్ బాత్ చేస్తావు నైట్ టైం అని, ఇలా రా తల తుడుస్తాను అని బెడ్ మీద కూర్చోబెట్టి ఆ టవల్తో అతని తల తుడుస్తుంటుంది. రెడ్ కలర్ శారీలో పచ్చగా మెరుస్తున్న ఆమె నడుము అతనిని ఊరిస్తూ ఉంటే అతని చెయ్యి వెళ్ళి ఆమె నడుముని తాకుతూ ఉంటే దీక్ష అతని జుట్టును పట్టి వదులుతుంది. స్పృహలోకి వచ్చిన దీక్ష నడుముని వదిలేస్తే అతను చేయి తీసుకొని మళ్ళీ ఆమె నడుము మీద పెట్టుకుంటుంది దీక్ష అని అతను తీసేస్తూ ఉంటే ఆమె మళ్ళీ వేసుకుంటుంది. ఈ శారీలో ఎలా ఉన్నానో అంటుంది మెల్లిగా అతని తల నిమురుతూ కలలోకే చూస్తూ. సడన్గా పవర్ ఆఫ్ అవుతుంది. అమ్మయ్య అని దీక్ష మనసులో అనుకుని ఆమె ఒంటి మీద అతని చేయిని ఆమె కదిలిస్తూ ఉంటే ఒక్క సెకండ్కి అతను ఆమెని గట్టిగా చుట్టుకొని ఆమె గుండెల మీద తల చేర్చి గట్టిగా హత్తుకుంటున్నాడు. దీక్ష ధీరజ్ తలని నిమురుతూ ఉంటే అతని వశం తప్పి ఆమె నడుముని అతని చేతులకి బలి చేస్తూ ఆమె గుండెల మీద పైటని తప్పిస్తాడు. అక్కడ అతను పెదవుల నిలిపి వెచ్చటి ముద్దులిస్తాడు. అప్పుడే స్నానం చేయటం వల్ల అతని దగ్గర నుండి అతని చల్లటి చేతులు ఆమె వెచ్చటి దేహాన్ని తాకుతూ ఉంటే ఆమెకి ఏదో పరవశం. ఆమె నుండి ఒక చిన్న నిట్టూర్పు వస్తుంది. అతని పెదవుల ప్రయాణం ఆమె గుండెల మీదగా నుండి మెడ మీదకి చేరి అక్కడ వెచ్చని ముద్దులు ఇస్తూ ఉంటాయి. ఆ క్షణం ఆమెకి ఏమీ అర్థం కాక అతని వీపును చుట్టుకుంటుంది. ఆమెను ఇంకాస్త దగ్గరికి తీసుకొని పెదవుల్ని అందుకుంటాడు. ఆమె దూరం జరగాలని చూసినా కూడా అతని గట్టిగా పట్టుకోవడంతో ఆమె కళ్ళు విచ్చుకుంటాయి. ఇంత ప్రేమ ఉండి ఎందుకురా ఇలా దూరంగా ఉంటావనుకొని అతని చుట్టూ చేతులు వేసి హత్తుకుంటుంది దీక్ష. టక్కున పవర్ రావడంతో దీక్షను అలా చూసి అదుపు తప్పుతూ ఆమెను గట్టిగా చుట్టుకొని ముద్దులిస్తూ ఉంటాడు. మెల్లిగా అతను చేస్తున్నది అతనికే అర్థమవుతుంటే ఒక్కసారిగా దూరం జరుగుతాడు. ఏమైందని మళ్ళీ అతని ఆమె గుండెల్లోకి హత్తుకుంటుంది చాలా బిడియంగా. ఈసారి లైట్ ఉండడంతో ఆమె ముఖం సిగ్గుతో ఎరుపెక్కుతుంది. ఆమె ఇప్పుడు అతన్ని కోరుకుంటోంది. ఎలాగైనా ఇది జరిగితే అతనికి దూరం కాదు అని. ఆ క్షణం తప్పక ఆమె తన ప్రయత్నంగా అతన్ని గట్టిగా హగ్ చేసుకుంటుంది. వదులు అని నెడితే మళ్ళీ వచ్చి అతన్ని హగ్ చేసుకుంటుంది దీక్ష. ఎందుకు ఇలా చేస్తున్నావని ఆమెని ఒక్కసారిగా గట్టిగా దూరంగా నెట్టేస్తాడు. ఆమె చెంప మీద కొడతాడు ధీరజ్. ఎందుకు ఇలా చేస్తున్నావు నువ్వు దీక్ష, నీకు అర్థం కాదా ఒక్కసారి చెప్తే అని అంటాడు కోపంగా. ఎందుకు వినవు నా మాట అంటూ ఆమెని నెట్టేసి జారిపోతున్న టవల్ని సరిగ్గా చుట్టుకొని, నీకు ఎన్నిసార్లు చెప్పాను నాకు దూరంగా ఉండమని, నాకు నువ్వంటే ఇష్టం లేదు, వద్దు వద్దు అన్నా ఇలా చేయాలని ఎందుకు చూస్తావు? ఒక ఆడది తాకితే ఎంతటి మగాడికైనా ఫీలింగ్స్ వస్తాయి, అందుకని అది ప్రేమ అవుతుందా కామం అవుతుందని కోపంగా అంటున్న అతని మాటలకి ఆమె కళ్ళల్లో నీళ్లు కారిపోతూ ఉంటాయి. ఆమె గుండెల్లో ఏదో సన్నటి నొప్పి మొదలవుతుంది. అలాగే జారిన పైటతోని వెనక్కి వెనక్కి వెళ్ళి గోడకి ఆనుకొని అలాగే అక్కడే కూలబడుతూ ఏడుస్తుంది.
అతను ఏమన్నాడో తెలిసి వెంటనే వెళ్ళి దీక్ష సారీరా అని ఆమెని పట్టుకుంటే అతని చేయిని సున్నితంగా నెట్టి, నిజమే నేను మంచిదాన్ని కాదులే ధీరజ్, నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో, ఇది ప్రేమ కాదు కామం అన్నావు కదా, ఇంకా చాలు. ఈ రోజు నుండి నీకు నేను అస్సలు కనిపించను, నిన్నేది అడగను, ఓకే ఇంకా చాలు. అతను ఆమెను చూస్తుంటే అర్థమయ్యి ధీరజ్ అని అతని కళ్ళకు ఒక చెయ్యి అడ్డుపెట్టి ఆమె బయట వేసుకుని సారీరా ఇంకెప్పుడు ఇబ్బంది పెట్టను, ఈ రోజుకి నన్ను భరించు చాలు అని ఆమె లేచి వాష్రూమ్లోకి వెళ్ళిపోతుంది. అక్కడే షవర్ ఆన్ చేసుకొని అలాగే నిలబడుతుంది దీక్ష. సారీరా బయటికి రా అని అంటే కాస్త డోర్ తీసి ఏమీ కంగారు పడకు నేను చావనులే అని డోర్ వేస్తుంది. కంగారుగా ఉంది ఆమెని అలా చూస్తూ ఉంటే తను పూర్తిగా తడిచిపోయింది. అయినా ఆమె కన్నీరు కూడా అతనికి స్పష్టంగా తెలుస్తూనే ఉంది. నిజంగానే అతను నోరు జారాడు, ఆమెకు మనసు ముక్కలు చేశాడు. ఎంత పోరాడింది ఆమె, అతని కోసం ఎన్ని చేసింది, కానీ తనే ప్రతిసారి ఆమెను బాధ పెడుతూనే ఉన్నాడు. అంతా కళ్ళ ముందు కనిపిస్తుంటే తన మీద తనకే కోపం వస్తుంది. ఆమెని కొట్టిన చేయిని గోడకేసి కొట్టుకుంటాడు. ఒక పావు గంటకు బయటకు వచ్చి బట్టలు తీసుకుని మళ్ళీ వెళ్ళి వేసుకొని వస్తుంది. ఆమె నాపి దీక్ష సారీరా తప్పు నాదే, నేనే కొట్టానని ఆమె చేయి పట్టుకొని చెప్తుంటే మెల్లిగా దూరం జరిగి ప్లీజ్ రా వదిలే, తప్పు నాది నీది కాదు, నువ్వు చేసిన కొన్ని పనులకి నీకు నా మీద ప్రేమ ఉందని నేను అనుకున్నాను, నాది తప్పు, ఆడపిల్లనని మర్చిపోయి సిగ్గు లేకుండా ప్రవర్తించాను. ఆ మాట అంటున్నప్పుడు ఆమె కళ్ళు గట్టిగా మూసుకొని చెప్తుంది, నిజమే అమ్మాయిని తాకితే ఏ మగాడికైనా ఫీలింగ్స్ వస్తాయి, అది తెలియక నీకు నా మీద ప్రేమ ఉందేమో అనుకున్నాను, తప్పు నాదే ధీరజ్ అని అతని కళ్ళల్లోకే సూటిగా చూస్తూ చెప్తుంది. అసలు ఆ క్షణం కూడా చూడలేకపోయాడు ఆమె కళ్ళని. వెంటనే అక్కడి నుంచి ఆమె వెళ్ళిపోతుంది. టెర్రస్ మీదకు వెళ్ళి అక్కడే కూర్చొని ఆమె బాధపడుతూ ఏడుస్తూ ఉంది. ఆమె పైకి వెళ్ళడం చూసిన విక్రమ్ వెళ్ళబోయాడు. వెనక్కి వెళ్తున్న ధీరజ్ని చూసి అతను అక్కడే ఆగిపోతాడు. ఎంత ఇష్టం లేకుండా జరిగినా వారి పర్సనల్స్లో తను వెళ్ళకూడదు కదా, ఇన్వాల్వ్ అవ్వకూడదు, అది కూడా నైట్ టైం అని అనుకుంటాడు. ఆమె అక్కడే ఉండి ఏడుస్తూ ఉంది. అతను కంగారుగా వెళ్తే చెప్పాను కదరా చావను అని అంటూ నిర్లిప్తంగా చెప్తుంది. ఆ రోజు నేను ఎవరో ఒకరిని పెళ్లి చేసుకుని ఉంటే అయిపోయేదే. నా పెళ్ళి ఆగిపోవడం వల్ల ఒక అమ్మాయి జీవితం పాడు చేశాను. ఈ రోజు నా కారణంగా వదిన లైఫ్ పాడయ్యింది. ఇప్పుడు నేను చస్తే నీ లైఫ్ పాడవుతుంది. ఎవరికి బాధ ఇవ్వను, ఎవరికి కావాల్సింది వాళ్ళకి ఇచ్చేస్తాను. నువ్వు వెళ్ళు, ఒంటరిగా ఉండాలనుంది అంటే వెళ్ళను అని అలాగే నుంచుంటాడు. కోపంగా చూస్తే ఎలా చూసినా వెళ్ళను అంటే చేసేదేమీ లేక అలాగే కింద కూర్చొని గోడకే ఆనుకుని కళ్ళు మూసుకుంటుంది. ఆమెను చూస్తూ అలాగే ఉంటాడు. కాసేపటికి నిద్రపోతుంది. ఆమె చెంప మీద పడ్డ అతని వేలి ముద్రలు చూసి అవి తడుపుతూ కన్నీరు ఆగకుండా వస్తుంటే చెంప మీద ముద్దిస్తాడు. సారీ రా అంటూ ఆమెను ఎత్తుకొని కిందకు తీసుకొని వెళ్తాడు. ఇద్దరు కలిసి రావడం చూసిన విక్రమ్ ఏమీ ప్రాబ్లం లేదు అనుకుని తన రూమ్కి వెళ్ళిపోతాడు. బెడ్ మీద దీక్షని పడుకోబెట్టి ఆమె పక్కనే అతను కూర్చుంటే నేను బాగానే ఉన్నాను ధీరజ్, నువ్వు పడుకో ఇంకా అని ఇంకో సైడ్కి తిరిగి పడుకుంటుంది దీక్ష. అప్పటి వరకు నిద్రపోతుందేమో అని అనుకున్న అతనికి షాక్ తగులుతుంది ఆమె అలా చెప్పేసరికి. అక్కడి నుంచి రాకపోతే అతను రాడు అని ఆమెకి తెలుసు కాబట్టే అందుకే వచ్చింది. అతని కోసమే తనని కిందకి తీసుకురావడానికి అలా నిద్రపోయినట్లుగా నటించింది. తన కోసం ఇన్ని చేస్తున్న దీక్ష మీద పెరిగిపోతున్న ప్రేమని చెప్పలేక అలాగే ఆమె పక్కన ఆమెను చూస్తూ పడుకుంటాడు. తెలియదు కదా తర్వాత రోజు నుంచి ఏం జరుగుతుందో అని అతనికి. పాపం ఆమె చూస్తుంది. విక్రమ్ అక్కడ ఉండటం అతను ఏమీ అనుకోకూడదని అతనితో వస్తుంది. ఆమె భుజం మీద చేయి వేసి సారీ అని లోపే ఆమె లేచి కింద వేసుకుని పక్కని అక్కడ పడుకుంటుంది. తర్వాత రోజు దీక్షకి ఫుల్ ఫీవర్ వస్తుంది. వద్దన్నా వినకుండా ధీరజ్ హాస్పిటల్ తీసుకుని వెళ్తానంటే నేను రానంటే రానని దీక్ష పట్టుపడుతుంది. ఆ రోజు లేట్గా లేచిన విక్రమ్కి ఆ విషయం తెలియదు. హాస్పిటల్లో చూపించి ఇంటికి బయలుదేరిన వాళ్ళకి దారిలో సిరి కనిపిస్తే ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ధీరజ్ దీక్ష బయటికి వెళ్తే అప్పుడే వాళ్ళని చూసిన సిరి నవ్వుకుని వెంటనే వెళ్ళి పలకరించబోయి మళ్ళీ ఆగి వద్దులే మళ్ళీ నన్ను చూసి దీక్ష ఫీల్ అయితే అనుకుని కనిపించకుండా ఉండాలనుకుని వెళ్ళిపోతూ ఉంటే వాళ్ళే చూసి తనని పలకరిస్తారు. ఒక అబ్బాయి దీక్ష వాళ్ళ వైపు కత్తి తీసుకొని వస్తూ ఉంటే అది చూసిన సిరిచందన ఎవరిని అనుకొని సరిగ్గా చూస్తే అతను దీక్ష వైపే వెళ్తూ ఉంటాడు. అది తెలిసి అడ్డుగా వెళ్తుంది సిరి. అప్పటికి ఇదంతా చూసిన ధీరజ్ ఆ రౌడీ దీక్షని పొడవబోయే లోపు దీక్షని లాగేస్తాడు. ఈ లోపు వచ్చిన సిరికి ఆ కత్తి పొడుచుకుంటుంది. దూరంగా జరిగిన దీక్ష కింద పడితే ధీరజ్ ఎదురుగా జరిగింది చూసి షాక్ అయి సిరి అని ఆమెను పట్టుకొని చూస్తాడు. బ్లడ్ రావడం స్టార్ట్ అవుతుంది ఆమెకు. అందరూ దూరంగా వెళ్ళిపోతారు. ఆమెకి నొప్పి తెలుస్తుంది. అయ్యో వదినా అని పైకి లేచి ఆ గాయం తడుముతూ ఉంటే ఏమైంది దీక్ష, ఎవరతను అంటే ఏమో నాకు తెలియదు వదినా, పద హాస్పిటల్కి ముందు అంటుంది. వాడు దొరకకపోయేసరికి అక్కడికి పరుగున వచ్చిన ధీరజ్ పద సిరి హాస్పిటల్ కని వెళ్ళబోతూ ఉంటే ఆ అని కదిలిన ఆమెకి దూరంగా వస్తున్న విక్రమ్ కనిపించి దీక్ష మీ అన్నయ్య, అయ్యో వదులు నన్ను అని దూరం జరిగి ప్లీజ్ ఇదంతా మీ అన్నయ్యకి తెలియకూడదు, వదిలే దీక్ష, నాకేం కాలేదు, నేను బాగానే ఉంటాను, అతనికి ఎలాగూ నా విషయంలో బాధ ఉండదు, ప్లీజ్ అతనితో మీరు వెళ్ళిపోండి, నేను హాస్పిటల్కి వెళ్తాను, ఇక్కడే కదా అర్థం చేసుకో, అయినా ఇదంత పెద్ద దెబ్బేమీ కాదులే అని చున్నీ తీసి ఒక సైడ్ వేసుకుని ఆ కత్తిపేటు ఏమాత్రం కనిపించకుండా చూసి చెప్తూ ఉంటే సిరి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని ధీరజ్ అంటే ప్లీజ్ అన్నయ్య అర్థం చేసుకో, నాకు మీ ఫ్రెండ్ జాలి అక్కర్లేదు, అది చూస్తే దీనికి ట్రీట్మెంట్ చేయించడం కూడా వృధానే అని అనిపిస్తుంది నాకు, ప్లీజ్ చెప్పకండి అని అతను దగ్గరికి వస్తూ ఉంటే అలాగే నిలబడిపోతుంది. అతను వచ్చేసరికి అందరూ కూడా సైలెంట్గా అక్కడ నిలబడి ఉంటే వాళ్ళని చూస్తూ ఉంటే కింద పడిన బ్లడ్ చూసి దాన్ని కూడా కనిపించకుండా దాని మీద కాలు వేస్తుంది దీక్ష. ఏమైంది అందరూ మిమ్మల్ని చూస్తున్నారని సిరిని డౌట్గా చూస్తూ అడుగుతాడు విక్రమ్. అది మీ చెల్లిని గురించి సిఫార్సు చేస్తోంది, అది నచ్చక నేను తిడుతూ ఉంటే అందరూ చూస్తున్నారని వెటకారంగా చెప్తుంది సిరి. మీకెందుకు దాంతో అంటాడు విక్రమ్. ఆమె కళల్లో కనీసం కన్నీళ్ళు కూడా ఉండవు. అదే ఆశ్చర్యంగా కనిపిస్తుంది ధీరజ్కి. చెప్పాలని చూస్తే దీక్ష ఆపుతుంది. వెళ్దాం పదా అన్నయ్య అంటే నువ్వేంటిక్కడ అంటూ సీరియస్గా అడుగుతాడు విక్రమ్. ఏమీ మాట్లాడదు సిరి. ఆమె కనీసం పెయిన్ భరిస్తున్నట్టు కూడా లేదు. అలా ఆమెను చూసిన దీక్షకి తనని చూసుకున్నట్టే ఉంది. వెళ్దామన్నయ్య పద అని విక్రమ్ని లాక్కొని వెళ్తుంది దీక్ష. అతనికి వెళ్ళాలని లేకపోయినా ఆమె వెనకే వెళ్తాడు. నేను తనని డ్రాప్ చేసి వస్తాను అని ధీరజ్ అంటే, ఏమీ అక్కర్లేదు ధీరజ్, తను వెళ్తుందని ధీరజ్ చేయి పట్టుకుని తీసుకుని వెళ్తుంది దీక్ష. జాగ్రత్త అని చెప్పి వెళ్ళిపోతాడు అక్కడి నుంచి ధీరజ్. ముగ్గురు వెళ్ళిపోయిన తర్వాత వెంటనే అదే హాస్పిటల్ లోపలికి వెళ్తుంది సిరి. ఆమెకి నొప్పి ఎక్కువవుతూ ఉంటుంది. గాయం తాలూకా కాదు, మనసు తాలూకు నొప్పి అది. దీక్ష కూడా హ్యాపీగా లేదు అని ఆమెకి అర్థమవుతూ ఉంటుంది. ఏదో ఒకటి చెయ్యాలి అని అనుకుంటూ కళ్ళు తిరుగుతూ ఉంటే అలాగే సిరి లోపలికి మెల్లగా నడుచుకుంటూ వెళ్తుంది. ఆమెకి కళ్ళు తిరుగుతూ ఉంటే లేదు నేను బ్రతకాలి, కనీసం అమ్మా నాన్నల కోసమైనా నేను బ్రతకాలి అని స్పృహ కోల్పోకుండా అలాగే వెళ్తుంది. ఎంట్రన్స్ దాటి లోపలికి వెళ్ళి రిసెప్షన్లోకి వెళ్ళి నాకు ట్రీట్మెంట్ చేయండి అని అంటూనే కింద పడిపోతుంది. రిసెప్షన్లో అమ్మాయి డాక్టర్ అని అరవడంతో వాళ్ళు వచ్చి ఐసీయూలోకి తీసుకుని వెళ్ళి ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తారు. ఇంటికి వెళ్ళిన ధీరజ్ దీక్షని రూమ్లోకి లాక్కొని వెళ్ళి, ఏంటిది నువ్వేం చేసావు, మీ అన్నయ్యకి చెప్తే ఏమైంది, అలా నడి రోడ్డు మీద సిరిని ఎలా వదిలేసి రావాలనిపించింది నీకు అని అరుస్తూ ఉంటే హహా అని నవ్వుతుంది. నవ్వుతున్నావా అని ఆమె బుగ్గలు ఒత్తి అడిగితే ఏమవుతుంది, మహా అయితే చనిపోతుంది ధీరజ్, పోనీ ప్రశాంతంగా ఉంటుంది అంటే ఏయ్ అని చెంపదాకా తెచ్చిన చేయిని చూసి కొడతావా, కొట్టు, ఎందుకు ఆగావు, కొట్టు ధీరజ్. కడుపులో కత్తి దిగి రక్తం కారిపోతున్న కన్నీళ్లు బయటకు రాకుండా ఉంది అంటే ఆమె మనసు ఎంత పెయిన్లో ఉందో అర్థం కావడం లేదా నీకు? ఒక వేళ వదినకి ఏమైనా అయ్యి తను చనిపోతే మొదట సంతోషించేది నేనే. ఎందుకంటే తనని ఎప్పుడో అందరూ కూడా చంపేశారు కదా. వదిన ఏమనిందో విన్నావు కదా, తనకు జాలి వద్దు అని అన్నది. ఇప్పుడు అన్నయ్యని చూస్తే నిజంగానే జాలితో హాస్పిటల్కి తీసుకుని వెళ్తాడు. ఈ సిచ్యువేషన్ వల్ల ఆమెను మీద కోపం తగ్గుతుందేమో కానీ నిజంగా అయితే కాదు కదా. మీ అబ్బాయిలు ప్రేమ అస్సలు చూపించలేరు, మా మీద జాలి మాత్రం ఉంటుంది కదా, జాలి మాకెందుకు, నువ్వు మా అన్నయ్య ఇద్దరు ఒకటే, ప్రేమని దాచేసి మమ్మల్ని ఇద్దరు నేర్పిస్తున్నారు. తను నా పెళ్ళాపింది ఓకే తప్పే, ఏం చేయాలి, నా దగ్గరికి వచ్చి పెళ్ళాగినందుకు నాతో మాట్లాడాలి కానీ ఏం చేశాడు? ఆయన నన్ను చూసినప్పుడల్లా నీకోసం బాధపడుతూ ఉంటే అది పెళ్ళాగటం వల్ల అనుకొని ఇంకా ఇంకా పగ పెంచుకున్నాడే కానీ నా మనసులో ఏముందని ఎప్పుడూ అడగలేదు. ఆ రోజు వదిన మీద కోపంతో తనతో నా పెళ్లి చేస్తానని వేసిన బెట్ కోసం ఎవరినైనా తీసుకుని రా పెళ్లి చేస్తాను అన్నాడు. నువ్వేమన్నావు? ఎవరూ లేరని అనడం అంటే నా ఇష్టంతో పనిలేదా మీకు? ఒకవేళ ఎవరో ఒకడు ఉంటే వాడు ఎలాంటి వాడు చూడకుండా పెళ్లి చేస్తాడా? వాడికి నేను, నాకు వాడు నచ్చక్కర్లేదా? అప్పుడు అన్నయ్య కన్నా వదిననే నయం కదా, ఇష్టపడ్డ వాళ్ళని కలిపింది. నేను ఇష్టపడ్డాను కాబట్టి పెళ్లి చేసుకుని ఎలా ఉన్నా హ్యాపీగానే ఉన్నాను. ఒకవేళ ఇష్టపడకపోతే ఏంటి నా పరిస్థితి? ఇక నీ విషయానికి వస్తే ఏంటి, మా అమ్మ వాళ్ళకి ఇష్టం లేదు నేను నిన్ను పెళ్లి చేసుకోవడం, అలాగే నీకు ఇష్టం ఉంది కదా, ప్రేమించావు కదా నన్ను, వాళ్ళు నీకు దూరం చేసి ఇంకో పెళ్లి చేయాలని అనుకుంటే నీకు నా మీద ఉన్న ప్రేమ వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పాలి కానీ ఏంటిది? పోనీ నన్ను పెళ్లి చేసుకోవాలని నువ్వు ఎప్పుడైనా అనుకున్నావా? ఇక్కడ నీకు నచ్చలేదు. నువ్వు ఎక్కడ ఉంటే అక్కడే నేను ఉంటానని నీకు ఎన్నిసార్లు చెప్పాను. ఇద్దరం హ్యాపీగా చిన్న జాబ్ అయినా చేసుకుని బ్రతకలేమా? డబ్బులు మాత్రమే కావాలనుకుంటే నిన్నెందుకు పెళ్లి చేసుకోమని ఎన్నిసార్లు అడుగుతానురా? అమ్మ నాన్నమ్మ నీకు దూరం చేయాలని అనుకుంటే వాళ్ళని తిట్టి అది నా భార్య అని ఒక్కసారి కూడా చెప్పాలని అనిపించలేదా నీకు? నా మెడలో తాళి కేవలం నీ ఫ్రెండ్ కోసమే కట్టావు. నాకు అర్థమైంది, నీకు నేనంటే ప్రేమనే లేదు. ఏది ఎక్కడ అని వెళ్ళి స్పీడ్గా షెల్ఫ్స్ అని వెతుకుతుంటే దీక్ష ఏం చేస్తున్నావంటే ఒక షెల్ఫ్లో దొరికిన పేపర్స్ తీసుకొని ఇవే కదా నీకు కావాలని అందులో సైన్ చేసి ఇదిగో ఇదే కదా నీకు కావాలి, ఇక చాలు, నీ కోసం నీ ప్రేమ కోసం చాలానే చేశాను, ఇంకా చాలు, ఎన్నో మాటలు కూడా అనిపించుకున్నాను, నా మీద నాకే అసహ్యంగా ఉంది ధీరజ్. కోర్టులో నువ్వేం చెప్పమంటే అదే చెప్తాను, ఎలాగైనా డివోర్స్ ఓకే అవుతాయి, అలాగే దీని తర్వాత ఇంట్లో వాళ్ళు ఏది చెప్తే నేను అదే చేస్తాను, అది ఇంకో పెళ్ళైనా సరే నేను చేసుకుంటాను. ఆ మాట అంటూ ఉంటే ఆమె స్వరం తడబడుతుంది. ఇంకా నా నుండి నీకు ఏది కావాలంటే అది అడుగు, అన్నీ చేసి నేను వెళ్ళిపోతాను అని అతని ఫోన్ తీసుకొని పిన్ ఓపెన్ చెయ్యి అని అంటుంది దీక్ష. నీకు తెలుసు కదా అని అంటాడు ధీరజ్. నేను మర్చిపోయాను అని ఇస్తే ఆమె పేరుని టైప్ చేసి అన్లాక్ చేస్తాడు ఫోన్ని. అది తీసుకొని సిరికి కాల్ చేసి వదిన ఇప్పుడు నీకు ఎలా ఉందంటే దీక్ష నాకేం కాలేదు, కానీ ఈ విషయం మీ అన్నయ్యకి తెలియనివ్వకు, నువ్వు మర్చిపో అంటే ఏ హాస్పిటల్ అంటుంది. చెప్పను అంటే చెప్పకపోతే నా మీద ఒట్టు అంటుంది దీక్ష. అరే ఏంటిది అని హాస్పిటల్ నేమ్ చెప్తుంది. కాల్ కట్ చేసి thanks అండి, నా నెంబర్ బ్లాక్ చేసింది తను, అందుకే మీ నెంబర్ నుండి కాల్ చేశాను, ఇక మీ వస్తువులు ఏది వాడను అని బయటకు వెళ్తుంది. అక్కడే నిలబడి ఉన్న వాళ్ళ అమ్మని చూసి నవ్వుతూ కూతురు మనసు తెలుసుకోలేని గొప్ప తల్లివి నువ్వు, ఈ ఒక్కరోజు నా కోసం ఉంటాను, తర్వాత మీ అందరి కోసమే ఈ దీక్ష బ్రతుకుతుందని బయటికి వెళ్ళిపోతుంది. హాస్పిటల్కి వెళ్ళిన దీక్ష సిరిని చూసి ఎలా ఉన్నావు వదినా అంటే చాలా చిన్న దెబ్బనే, 3 స్టిచెస్ పడ్డాయి అంతే, ఏమీ కాదు, నువ్వెందుకు ఇక్కడ వెళ్ళిపో అంటూనే thanks అంటుంది సిరి. ఆహా అని నవ్వి ఆమె పక్కన కూర్చుంటే ఎందుకు thanks చెప్పానో అడగవా అని చూస్తున్న సిరిని చూసి మా అన్నయ్యతో చెప్పనందుకు, నువ్వే నన్ను బాగా అర్థం చేసుకున్నావు దీక్ష, చి నువ్వు అబ్బాయిగా పుట్టుంటే మనమే పెళ్లి చేసుకునే వాళ్ళం కదా అని నవ్వుతుంది సిరి. హా నిజమే అని ఆమె నవ్వుతుంది. ఇక వెళ్ళు దీక్ష. వెళ్తానులే, కాసేపు ఉండి వెళ్తాను, అందరూ నన్ను మోసం చేసేసారు వదిన, నేను నీలాగే అయిపోయానంటుంది. ఏం మాట్లాడుతున్నావురా నువ్వు, ఏమైందని పైకి లేస్తూ అడుగుతుంది. ఆహా ఏమీ లేదులే ఊరికే అన్నాను, బాగా పెయిన్గా ఉందా నీకు అని అడిగితే హా కొంచెం, ఈవినింగ్ డిశ్చార్జ్ చేస్తామని చెప్పారులే అని అంటుంది సిరి. కథ కొనసాగుతుంది. మరి సిరి దీక్ష ప్రేమలో ఓడిపోయి ప్రేమించిన వాళ్ళ చేత మోసపోయి ఇలా ఒంటరిగా మిగిలిపోయారు. ఇప్పటికైనా దీక్షని ధీరజ్ అర్థం చేసుకుంటాడా? తను ఎంత తప్పు చేశాడో తెలుసుకుంటాడా? మరో పక్క సిరికి ఇలా జరిగిందని విక్రమ్కి తెలుస్తుందా? విక్రమ్ మనసులో ఆల్రెడీ సిరి మీద ఉన్న ప్రేమని బయట పెడతాడా లేదా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. Thank you so much for watching.